హాయ్, నమస్తే, welcome to KK news. మరి ఈరోజు బోడుప్పల్ మున్సిపాలిటీ నుండి ఈరోజు ఒక ప్రోగ్రాం జరుగుతుంది బోడుప్పల్లో. మరి ఆ ప్రోగ్రాం విషయంలో ఈరోజు మన చెంగిచెర్ల లక్ష్మీ రవి గౌడ్ మేయర్, మాజీ మేయర్ దగ్గర ఉన్న మనము డిప్యూటీ మేయరు. సో ఇక్కడ బోడుప్పల్లో ఏ లీడర్ ఇంటి దగ్గర కానీ ఇలా ఇద్దరు కానిస్టేబుల్ ఉంచడం జరిగింది. ఎందుకు ఉంచి జరిగిందంటే ఈరోజు ప్రోగ్రామ్ అవుతుంది కాంగ్రెస్ది. మరి కాంగ్రెస్ ప్రోగ్రామ్ అయినప్పుడు బీఆర్ఎస్ పార్టీ లీడర్లు ఎందుకు రావద్దు అంటే ఏమన్నా వీళ్ళు లొల్లి చేస్తారనా, ధర్నా చేస్తారనా, లేకపోతే దేనికోసం వీళ్ళని అడ్డుకుంటారు అనేది మనం ఒక్కసారి డిప్యూటీ మేయర్ వచ్చినాము. సో వాళ్ళ ఇల్లు ఇది. సో మరి ఒక్కసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుదాము దేనికోసము పోలీసు ఇబ్బంది వచ్చింది. మరి మేడిపల్లికి వెళ్ళి ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి ఇంటి ముందు నిలబడరు. మరి పొద్దు పొద్దున్నే 7:30కి ఇంటి ముందుకు వచ్చి జరిగింది. మరి దానిపైన మరి వాళ్ళు ఏం చెప్తారు వాళ్ళ ద్వారా మనం తెలుసుకుందాం, వాళ్ళ ఇంటికి వెళ్దాము. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ మరి బోడుప్పల్లో అంటే బోడుప్పల్లో బీఆర్ఎస్ నాయకులు ఎక్కడున్నా కానీ ప్రతి ఇంటి ముంగట మార్నింగ్ 6:30 to 7కే సిబ్బంది ఉన్నది. మరి మేడిపల్లి పోలీస్ స్టేషన్ ఇక్కడ మన లక్ష్మీరావు గారు ఇంటి ముంగటకి వచ్చినాము, డిప్యూటీ మేయర్, మాజీ మేయరు. మరి వీళ్ళు అరెస్ట్ చేయడానికి మరి పోలీస్ సిబ్బంది అడ్డుపడుతున్నారు. మేడం, ఏమైనా ఏం జరిగింది?
అసలు ఈ రోజు మా ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ ఉంది బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లో, సీసీ కెమెరాలో ఓపెనింగ్ ఉంది. అయితే ప్రోగ్రామ్ మేము అటెండ్ అయితే మార్నింగ్ 7 నుంచి ఇంటి ముందు కానిస్టేబుల్ ఉండడం జరుగుతుంది. అసలు దేనికోసం? నిన్న జరిగిన సంఘటన, నిన్న బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని వాళ్ళే ధ్వంసం చేసిర్రు. మళ్ళీ వాళ్ళే మా ఇంటి ముందు వచ్చి కానిస్టేబుల్ని పెట్టి మీరు ఇంట్లోకి వెళ్ళొద్దు, మీరు స్టేషన్కి రావాలంటే ఇది ఎంతవరకు న్యాయమో ప్రజలే గమనిస్తుంది. ఇది మార్నింగ్ 7 to మా ఇంటి ముందు పోలీస్ వ్యాన్ తో పాటు పోలీసులు ఉండడం జరిగింది.
మార్నింగ్ ఎన్ని గంటలకు వచ్చారు?
మాకు ఈరోజు ప్రోగ్రామ్ ఉంది, మేము పక్కా దానికి అటెండ్ కావాలి.
ఏం ప్రోగ్రామ్ అవుతారు మేడం?
సీసీ కెమెరాల ఓపెనింగ్ ఉంది, దానికి అటెండ్ కావాలి. సో మేము అక్కడికి వెళ్ళి మళ్ళీ స్టేషన్కి వస్తామన్నా కూడా లేదు మీరు వెళ్ళొద్దు అంటే ఇది ఎంతవరకు కరెక్టో అందరు గమనించాలి. ఇంతకు ముందు గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ కార్పొరేట్ ఇంటి ముందు కానీ ఏ కాంగ్రెస్ నాయకుల ఇంటి ముందు కానీ పోలీసులను పెట్టిన దాఖలు ఉన్నాయా? మళ్ళీ ఇది కొత్తగా ఎందుకు పెడతారో అర్థమవుతలేదు. ఏదైనా తప్పు ఉంటే తప్పు అని మేము నిలదీస్తాం, ఆ హక్కు మాకుంది, ప్రజల తరఫున ప్రభుత్వం తరఫున అడిగే హక్కు ఉంది. కానీ ప్రతి దానికి పని పాట లేకుండా ధర్నాలు చేసుకుంటూ కూర్చుంటామా? సో మాకు ప్రోగ్రామ్ ఉంది, మేము వెళ్ళి అటెండ్ అవుతామంటే కూడా సార్ వెళ్ళనిస్తలేరు.
అంటే మీరు ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్తా అంటారు వీళ్ళు?
స్టేషన్కి రండి అని చెప్తుంది. మేము వస్తాము, మేము ఏం తప్పు చేయలేదు, స్టేషన్కి వస్తాము, ఎమ్మెల్యే గారు వస్తారు, యాజ్ వారికి ప్రోటోకాల్ ప్రకారం మేము వెళ్ళి వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి. సో ఆ ప్రోగ్రామ్ అయిపోయినాక మేము వస్తాం అంటున్నాం, రాను అయితే అంటలేం కదా, పక్కా వస్తాము, సైన్ చేస్తాము, ఏదైనా ఫార్మాలిటీస్ ఉంటే అక్కడ కంప్లీట్ చేస్తామని కూడా మా మాటకు సపోర్ట్ చేస్తలేరు.
అంటే మీ మాటకు సపోర్ట్ చేస్తలేరు.
ఓకే సార్, మీరేమంటారు సార్?
ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో 23వ డివిజన్లో ఈరోజు మా ఎమ్మెల్యే గారు సీసీ కెమెరాల ఓపెనింగ్ కోసము సిపి గారు ఇట్లా అందరూ వస్తారు కనుక మమ్మల్ని అక్కడికి పోనిస్తలేరు. మమ్మల్ని పొద్దు మార్నింగ్ నుంచి ఇక్కడికి 7 o'clock నుంచి మమ్మల్ని ఇక్కడ బయటికి రానిస్తలేరు వాళ్ళు. ఆడ భువనగిరిలో దౌర్జన్యంగా ఆడ భువనగిరి ఆఫీసులో, బీఆర్ఎస్ ఆఫీసులో ఆడ మొత్తం అద్దాలు వలగొట్టి, చైర్లు వలగొట్టి చాలా దౌర్జన్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వము ఇంత అన్యాయంగా చేసుకుంటూ మొన్ననేమో బీజేపీ ఆఫీసు దౌర్జన్యంగా అది అద్దాలు ఇట్లా వలగొట్టి ఆడ దౌర్జన్యంగా చేసారు. ఈ రోజు ఈ నిన్ననేమో భువనగిరిలో అదే పరిస్థితి జరిగింది. మమ్మల్ని ఎక్కడ పోనీయకుండా మమ్మల్ని మా ఇంటికాడ మార్నింగ్ నుంచి ఎక్కడ పోకుండా మాకు సీసీ కెమెరా మా ఎమ్మెల్యే గారు ఆల్రెడీ బోడుప్పల్లో ఆల్రెడీ వెళ్ళిండని చెప్తుంటే కూడా వీళ్ళు మనం పోనీయకుండా మనం పిఎస్కి రావాలని చెప్తారు. ఇది చాలా దౌర్జన్యం చేస్తారు వీళ్ళు. మాకు ఇమ్మీడియట్లీ మేము వాడికి బోడుప్పల్ పోవాలని కోరుకుంటున్నాం.
ఇది పరిస్థితి. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, అంటే గతంలో కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇటువంటి అన్యాయం అక్కడ ఇక్కడ జరగలేదని ఈరోజు లక్ష్మి గారు కానీ రవి గౌడ్ గారు చెప్పడం జరుగుతుంది.
ఏ అట్లా పోయి అట్లా ఉందా 5 నిమిషాలు అట్లా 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 అట్లా.
కానీ ఈరోజు ప్రోగ్రామ్ ఉందంటే కూడా ప్రోగ్రామ్ కాదు, ఫస్ట్ పోలీస్ మేడ్చల్ పోలీస్ రావాలి.
మీ బండి ముందున్నాను సార్, మీరు ముందున్నాం, మేము వెనక వస్తాం.
అక్కడికి వచ్చిన తర్వాతనే, అక్కడికి వచ్చిన కాలేజ్ తర్వాతనే, అక్కడ సంతకం పెట్టిన తర్వాతనే మీరు వెళ్ళాలని ఇక్కడ పోలీసు సిబ్బంది అనడం జరుగుతుంది. కావున ఇప్పటి వరకు అంటే బోడుప్పల్లో ప్రతి ఒక్క నాయకులని అరెస్ట్ చేయడానికి పోలీసు సిబ్బంది ముందున్నది.
23rd division. 23rd division.
మరి దీనిపైన ఏం మాట్లాడుతుంది ముందు ముందు చూద్దాము.
సార్ ఏ సార్ మాట్లాడండి.
ఎస్ఐ గారు
అనిల్ సార్
మన ఉదయ్ సార్ ఇలా
సార్ అనిల్ సార్ ఎక్కడ అండి?
అనిల్ సారు డ్యూటీ మీట్ అని ఒకటి ఉంటుంది. మన సార్కు డ్యూటీ రివార్డు వచ్చింది ఒకటి. అన్నా అయ్యో సార్ ఒకసారి మాట్లాడు. ఒకసారి మాట్లాడు. ఎస్ఐ గారు
ఉదయ్ సార్.
ఉదయ్ ఉదయ్ సార్.
సార్ నమస్కారం సార్. సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
హలో
ఏం లేదు సార్, నేను ఏమంటున్నా అక్కడ సార్ మన సార్ వెళ్ళిండట.
అన్న, ఒకసారి మీరు ఓకే, నేను అది ఏంటంటే మనకి లిస్ట్ లో ఉన్నప్పుడు ఒకసారి మీరు సార్ కూడా పిఎస్ఎల్నే ఉండు, క్యాజువల్ వచ్చి అట్లా కలిసిపోతే చెప్పిపోండి. ఎందుకంటే ప్రివెంటివ్ అరెస్ట్ లిస్ట్ లో ఉన్నాక అటు ఇటు అంటే అది ఏ పర్పస్ లోనే మనకు తెలియదు. ఉన్నదైతే వాస్తవం 10 మంది పేరు మన వెంకటరెడ్డి, భిక్షమయ్య గౌడ్ వీళ్ళందరూ
ఇంకా వీళ్ళు అందరు ఎవరు రాలే కదా సార్. ఇంకా అక్కడికి వచ్చినాక నేను అదే 10 నిమిషాలు ఇట్లా వచ్చి అట్లా వచ్చేస్తాను నేను డైరెక్ట్ ఆడికి. మన మనోళ్ళు ఎంబడి వస్తాను, ఏమంటే పోతున్నా అంటే పోతున్నా.
మన ఊరు కాదన్న, ఇప్పుడు ఈడ ప్రివెంటివ్ అరెస్ట్ ఉన్నాక అక్కడ ఊరు సార్ దగ్గరికి వచ్చి మీరు ఇటు నుంచి అక్కడ వెళ్ళిపోండి, ప్రాబ్లం లేదు.
ఇక మళ్ళీ అక్కడ వచ్చినాక సార్ మళ్ళీ ప్రాబ్లం కదా, అక్కడ లేట్ కదా
ఏం కదా అన్న, సార్ కూడా ఉన్నాడు కదా, మీరు ప్రోగ్రామ్ అక్కడ సార్ కూడా వస్తారు. నేను ఒక్కసారి ఇటు నుంచి ఇటు వరకు పోతే అయిపోతుంది సార్ వచ్చే వరకు.
సార్. ఏ సార్ సార్ ఇప్పుడు
సార్ ఉండు
ఉన్నాడా?
ఒక్కసారి మీరు కలిసిపోతే అయిపోతుంది అంటే.
నేను ఫోన్ చేస్తాను సార్, ఫోన్ చేస్తాను మాట.
ఈ ఎస్ఐ గారు మమ్మల్ని ఇక్కడ రాణిస్తారు. ఇక్కడికి ఇంటికాడికి గేట్ కాడాలి వాడు పెట్టాడు. ఆయన సార్ సిఐ గారితో మాట్లాడుతున్నాడు. మీకు ఫోన్ చేస్తాడు సార్, చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. సిఐ గారు మీ బండి ఎక్కడే? బాయ్, మేము ఎక్కడ పోతున్నాం? ఎక్కడ పోతుంది?